Janasena అధినేత మీద హరిరామ జోగయ్య ఒక లేఖ రాశారు అంటూ గత 2 రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నేపథ్యంలో అది ఫేక్ లేఖ అంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు ఇప్పటికే. ఎందుకంటే ఆయన నిజంగా కాపులను Pawan తాకట్టు పెట్టారు, లేదంటే ఆయన ప్యాకేజ్ స్టార్ అని అనుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు కల్పించారు ఆయన మాటలను బట్టి అంటూ హరిరామ జోగయ్య ఒక లేఖ రాశారనేది ఆ లేఖ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వాస్తవానికి ఆ లేఖ ఆయన రాయలేదు అనేది. ఎందుకంటే ఈ ఫేక్ లేఖల ప్రచారం అనేది బాగా ఎక్కువైపోయింది ఈ మధ్యన సోషల్ మీడియాలో. మొన్న కూడా అంతే, సెకండ్ లిస్ట్ విడుదల చేసింది వైసీపీ అంటూ రామచంద్రపురం నియోజకవర్గానికి తోట త్రిమూర్తులను ఇచ్చారు అని చెప్పడం, మండపేట నియోజకవర్గానికి వేరే వాళ్ళని, ఇలాగ రకరకాల మార్పులు చేర్పులు అయితే చేసేస్తూ ఒక అది కూడా వైసీపీ లెటర్ హ్యాడ్ పేరుతో ఒక లేఖ అయితే విడుదల చేసేసారు. వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయం విడుదల చేసినారు. తర్వాత వాళ్ళే మళ్ళీ అది ఫేక్, మేము ఎటువంటి లేఖ విడుదల చేయలేదని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సోషల్ మీడియా దొంగలు ఎక్కువైపోయారు. అంటే నిప్పు రాజేయడం, లేదంటే చిచ్చు పెట్టడం పార్టీల్లో. ఎవరు ఏం మాట్లాడితే దాని మీద చిచ్చు రేగుద్దో ఆ పార్టీని అయోమయం పరిస్థితిలో పడేయడం అనమాట. ఇప్పుడు హరిరామ జోగయ్య పేరుతో కూడా అలాగే లేఖ రాయడం ఒక రకంగా కాపు నేతలకు, జన సైనికులకు కూడా అయోమయంలో పడేసిన సందర్భం. కాకపోతే వాళ్ళు త్వరగానే కోలుకున్నారు, ఇది ఆయన రాసి ఉండరు అనేది. కాకపోతే ఇప్పుడు స్వయంగా ఆయనే వచ్చి చెప్పడం, ఆ లేఖ అసలు నేను రాయలేదు, ఆ లేఖకి నాకు సంబంధం లేదు అనేది. ఇటువంటి చీప్ ట్రిక్స్ ఎవరు చేస్తారంటే ఖచ్చితంగా ఎవరికి వాళ్ళు అపోజిషన్ పార్టీనే పడతారు కాబట్టి వైసీపీ వాళ్ళు చేశారని వీళ్ళు, వైసీపీ పేరుతో తెలుగుదేశం పార్టీ మొన్న లేఖ రిలీజ్ చేసి ఉంటుందని వాళ్ళు, లేదంటే జన సైనికులు చేశారని వీళ్ళు. కాకపోతే ఈ లేఖల రాజకీయం ఏంటో, ఈ చీప్ ట్రిక్స్ ఏంటో, ఎవరు చేసినా చీప్ ట్రిక్స్ అవుతుంది. వీళ్ళు చేస్తే చీప్ ట్రిక్స్, వాళ్ళు చేస్తే కాస్ట్లీ ట్రిక్స్ అవ్వదు కదా. ఎవరు చేసినా చీప్ ట్రిక్స్ అవుతుంది. కాకపోతే ప్రజలను అయోమయంలో పడేయడం, వాళ్ళకి వాళ్ళే రేపొద్దున నిజంగా వచ్చినా సరే ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు అటువంటి లేఖలు వాళ్ళు రాసినా సరే. ఇటువంటి రాజకీయాలు ఆపుకుంటే బెటర్ ఏమో.